అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Kakinada జిల్లా సామర్లకోటలో ఒక దారుణం వెలుగులోకి వచ్చింది. రెండు మృతదేహాలు కనిపించినాయి. ఒకటి దీప్తి, ఇంటర్మీడియట్ చదువుతుంది అమ్మాయి. ఇంకో మృతదేహం అశోక్. వీళ్ళ ఇద్దరికి గత కొన్ని రోజులుగా పరిచయం ఉంది, ప్రేమ ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు ఎందుకు ఈ విధంగా చేశారు, ఎందుకు వీళ్ళు చనిపోయి ఉన్నారు, వీళ్ళ మృతదేహాలు ఎందుకు ఇక్కడ పడున్నాయి? పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏమిటి అంటే, యాక్చువల్గా ఈ అశోక్ అనేటువంటి వ్యక్తి చెన్నైలో జాబ్ చేస్తా ఉన్నాడు. ఇరవై రోజుల క్రితమే అతను చెన్నై వెళ్ళాడు. చెన్నై నుంచి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తర్వాత రావడం రావడం విజయవాడ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాడు. దుర్గమ్మ టెంపుల్లో తలనీలాలు సమర్పించిన తర్వాత అతను నేరుగా ఊరికి వచ్చా ఊరికి వచ్చాడు. వీళ్ళిద్దరిది ఒకటే ఊరు. యాక్చువల్గా ఈమె మృతదేహం కనిపించిందేమో పనసపాడు దగ్గర, కానీ ఇతను మృతదేహం ఎక్కడున్నదంటే హుసేన్పురం రైల్వే ట్రాక్ మీద పడుంది. ఈ వేరువేరు ప్రాంతాల్లో ఎట్లా పడున్నాయి, దీని వెనకాల కారణం ఏంటి అని తెలుసుకుంటే పోలీసుల విచారణలో కొన్ని కీలకమైనటువంటి విషయాలు బయటకు వచ్చాయి. యాక్చువల్గా తొమ్మిదవ తరగతి నుంచి వీళ్ళిద్దరిది ఒకటే ఊరు. తొమ్మిదవ తరగతి నుంచి వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారంట. అయితే వీళ్ళ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ రెండు మూడు సార్లు మందలించారంట కూడా అశోక్ని. ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నావు, మా అమ్మాయి వెంట ఎందుకు పడుతున్నావు, నువ్వు మా అమ్మాయి వెంట పడొద్దు అని చెప్పి హెచ్చరించిన పరిస్థితి కూడా ఉంది. అయినప్పటికీ వీళ్ళు ఫోన్లలో మాట్లాడుకుంటా ఉన్నారు, బయట కలుస్తూ ఉన్నారు. సో కొంత ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, కానీ వీళ్ళిద్దరూ మధ్య ప్రేమ ఉన్నట్టుగా కనిపిస్తోంది. అయితే ఇక్కడ వీళ్ళు చనిపోవడానికి రీజన్ ఏంటి అని చెప్పి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు. సీసీ కెమెరాలు పరిశీలించారు. ఆ ఫుటేజ్ అంతా పరిశీలించిన తర్వాత ఇతను విజయవాడ నుంచి డైరెక్ట్గా ఊరికి వచ్చాడు. ఊరికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. ఒక షాప్కి వెళ్తానని వచ్చింది. ఆ షాప్ దగ్గర వీళ్ళిద్దరూ కలుసుకున్నారు. అతని బైక్ మీద దీప్తి వెనకాల కూర్చుని వెళుతున్నటువంటి దృశ్యాలు కూడా సీసీ కెమెరాలో కనిపించాయి. అయితే ఈ అమ్మాయి గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పింది, ఫోన్ చేసినప్పుడు, బయట రెండు మూడు సార్లు కలిసినప్పుడు కూడా చెప్పింది, ఇంట్లో వాళ్ళకి మన పెళ్ళి ఇష్టం లేదు, ఇంట్లో వాళ్ళు నిన్ను యాక్సెప్ట్ చేయట్లేదు, ఇక దయచేసి మనం విడిగా ఉందాము, మనం కలవద్దు, ఇంకా నన్ను మర్చిపో అని ఘర్షణ పడ్డట్టుగా తెలుస్తుంది పనసపాడు దగ్గర. దీంతో ముందే ఒక ప్లాన్ ప్రకారం వచ్చాడు. ఈమె ఏం చెప్తుంది, గతంలో ఫోన్లో ఏం చెప్పింది, ఇవన్నీ కూడా ఒక ఐడియా ఉంది ఈ అశోక్కి. తన వెంట ఒక బ్లేడ్ తెచ్చుకున్నాడు. పనసపాడు దగ్గర ఒక ఘర్షణ, ఒక ఉద్రిక్తత నెలకొన్నటువంటి సమయంలో వెంట తెచ్చుకున్నటువంటి బ్లేడుతో గొంతు కోసేశాడు. ఆల్ ఆఫ్ సడన్ గన్ గొంతు మీద ఆ బ్లేడ్ పెట్టి చాలా గట్టిగా కోయటం వల్ల విగతజీవిగా అక్కడే పడిపోయింది, కొలాప్స్ అయిపోయింది.
చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత దీప్తి లేని బతుకు నాకు ఎందుకు, దీప్తి లేకపోతే నాకు జీవితమే లేదనుకుని వెంటనే అశోకు హుసేన్పురం రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళాడు. ఆ రైల్వే ట్రాక్ దగ్గర ట్రాక్ మీద పడుకొని సూసైడ్ చేసుకున్నాడు. అతని మృతదేహం అక్కడ కనిపించిన పరిస్థితి ఉంది. అంటే యువత క్షణికావేశంలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారనేది కూడా ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం, కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా లేదంటే ప్రేమ పేరుతో చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. క్రైమ్ విపరీతంగా పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. పెద్దలు ఒప్పుకోలేదంటే ఇంకా ఒప్పించే విధంగా ప్రయత్నం చేయాలి, లేదంటే మేము కలిసే ఉంటామని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు మేజర్లు అయితే కనుక పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులే మీకు రక్షణ కల్పిస్తారు, మీరు జీవితం కలిసి జీవించే విధంగా ప్రయత్నం చేస్తారు, పోలీసులు కూడా సపోర్ట్ చేస్తారు మీరు మేజర్లు అయితే. కానీ పెద్దలు ఒప్పుకోవటం లేదును పూర్తిగా ఇప్పుడు ఆ అమ్మాయిని చంపే హక్కు వీడికి ఎవరిచ్చారు? బ్లేడ్ తీసుకొని నువ్వు నన్ను పెళ్లి చేసుకోనంటావా అని చంపేయటం, వీడు కూడా జీవితాన్ని తీసేసుకోవటం, పూర్తిగా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయటం చాలా దుర్మార్గమైనటువంటి ఘటన ఇది. అంటే ఆ అమ్మాయిని బ్లేడ్తో గొంతు కోసి చంపడం అనేది ఎంత దుర్మార్గం చూడండి. తర్వాత తను కూడా జీవితాన్ని కోల్పోయాడు కదా. సో డెఫినెట్గా ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ కూడా పిల్లల పట్ల వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, ఏది కరెక్టు ఏది రాంగ్, ఇది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత, ఆ బాధ్యతాయుతమైనటువంటి పాత్రలో పెద్దలు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. రెండు జీవితాలు కోల్పోయారు కదా. సో డెఫినెట్గా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో బయటపడింది ఇది. సో వాళ్ళ మధ్య ప్రేమ ఉంది, కానీ పెళ్లి వరకు మన జీవితాలు రావట్లేదన్న ఉద్దేశంతో వాడు అమ్మాయిని చంపేసి వీడు కూడా సూసైడ్ చేసుకున్న పరిస్థితి ఉంది. సో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు, ఇంకా ఎలాంటి కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి, ఇంకా వీళ్ళ మధ్య ఏం జరిగింది, కాల్ డేటా, తల్లిదండ్రులతో మాట్లాడటం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకొన్ని కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఈ కేసులో రాబోతున్నట్టుగా తెలుస్తోంది.